Manchu Lakshmiకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నిర్మాతగా, నటిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో సూపర్ యాక్టివ్గా ఉంటారు ఆమె. సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులకు షేర్ చేస్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడంలో manchu lakshmi తర్వాత ఎవరైనా. దీనిపై ఆమె చాలానే విమర్శలు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ తన పంతాను ఏమాత్రం మార్చుకోకుండా ముందుకు సాగుతున్నారు. ఇక manchu lakshmi పెళ్లిపై కూడా అనేక ఊహాజనిత కథనాలు ప్రసారంలో ఉన్నాయి. ఆమె చదువుకుంటున్న సమయంలోనే తన కాలేజీ స్నేహితుడిని ప్రేమించి పెళ్లి చేసుకుందని, ఇంటి నుండి ఎవరికీ చెప్పకుండా వెళ్లిపోయి మరీ అతన్ని పెళ్లాడిందన్న వార్త అప్పట్లో బాగానే Viral అయ్యాయి. అయితే పెళ్లైన కొద్ది రోజులకే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తికి ఆమె విడాకులు ఇచ్చిందని, ఈ విడాకులు వెనుక తండ్రి మోహన్ బాబు హస్తముందనేది ఆరోపణలు వినిపించాయి. మొదటి భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత ఆండ్రూ శ్రీనివాస్ తో manchu lakshmi పెళ్లి జరిపించారట మోహన్ బాబు. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే భర్త ఆండ్రూ శ్రీనివాస్ తో manchu lakshmi పెద్దగా ఎప్పుడు బయట కనిపించలేదు. దీంతో manchu lakshmi భర్తకు దూరంగా ఉంటుందని, వీరు విడాకులు తీసుకోబోతున్నారంటూ ప్రచారం జరుగుతుంది. తాజాగా దీనిపై manchu lakshmi రియాక్ట్ అయ్యారు. నా భర్త ఫారెన్ లో IT professional గా వర్క్ చేస్తున్నారు. మేము మా వైవాహిక జీవితంలో ఎంతో అన్యోన్యంగానే ఉంటామని manchu lakshmi తెలిపారు. మా ఇద్దరికి బాధ్యతలు ఉన్నాయని, ప్రస్తుతం నేను భర్తతో కలిసి ఉన్నానని, మాకు ఎలా అనిపిస్తే అలా బతుకుతున్నాము, జనాలు ఏమనుకుంటారో అని ఆలోచించలేమని ఆమె తెలిపారు. తన కూతురు ఇప్పుడు భర్త దగ్గర ఉందని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం manchu lakshmi చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో Viral అవుతున్నాయి.